Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఊరు నుంచి వచ్చిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అన్నీ ఒకటే వీడియోలో యాడ్ చేస్తాను అనమాట. ఇది ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో బట్టలన్నీ ఇంకా వేటి ప్లేస్లో సర్దుతున్నాను. ఇక్కడ చూపించే వచ్చేసి మావి ఓటర్ ఐడీస్ వచ్చాయి అనమాట. నాది మా హస్బెండ్ది. ఆ కార్డ్స్ ఏం చూపించట్లేదు కానీ మీకు ఒక జస్ట్ పైన అలా చూపిస్తున్నాను. అత్తమ్మ వాళ్ళ ఊరు వచ్చిండే, పెళ్ళి వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చిండే అనమాట. అక్కడ నుంచి తెచ్చుకున్నాము. ఇంకోటి ఏంటంటే మాపిల్లల హుండీ అనేది ఈరోజు బ్రేక్ చేస్తున్నారనమాట. 1 ఇయర్ నుంచి సేవ్ చేస్తూ ఉన్నారు. అది ఓన్లీ ఎవరైనా ఇచ్చినవి ఇలాంటి వరకే ఉన్నాయన్నమాట. అందులో ఇంట్లో ఉన్న కాయిన్స్ ఒకటి తీసి అందులో వేసుకుంటుండే. ఈ ఉండి ఈరోజు బ్రేక్ చేస్తున్నారనమాట. ఎందుకు అంటే వాళ్ళు cycle కొనాలని మా బాబుగాడికి అనుకుంటున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం కానీ అది అట్లే వెనక్కిపోయింది. లాస్ట్ ఇయర్ తీసుకునే వాళ్ళం స్కూల్ ఓపెన్ చేసే టైంలో అనుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ స్కూల్ ఓపెన్ చేస్తే టైం ఉండదు కదా పిల్లలకి అనేసి తీసుకోలేదు. ఈసారి తీసుకున్నాం అనమాట. లాస్ట్లో అది కూడా చూపిస్తాను cycle కూడా మీకు. ఉండి అనేది ఇద్దరు కలిసి బ్రేక్ చేశారనమాట. ఇవన్నీ కౌంట్ చేయాలి ఇంకా. ఇదిగోండి ఉండిలో అయితే ఉన్నాయి కాయిన్స్ వరకు ఇంట్లో అనమాట. 10 రూపీస్ కానీ ఇలాంటివన్నీ చూడండి ఎంత అని చెప్పాను కానీ ఇదిగోండి cycle అయితే కొన్నామన్నమాట. ఇదిగోండి cycle వచ్చేసి ఇది. దీని కాస్ట్ cycle కాస్ట్ వచ్చేసి 7500 పడిందనమాట. ఇది పెద్ద సైకిలే, ఇంకా దీనిపైన సీటు పైకి లాగొచ్చు అనమాట. బాబు కాలేజీకి వచ్చే టైం వరకు కూడా తొక్కొచ్చు అనేసి. కానీ బాబు అనేది వెయిట్ అస్సలు పట్టుకోలేకున్నాడు. మేము ఫ్యూచర్ ఆలోచించి తీసుకున్నాం అనమాట cycle. కొంచెం చిన్న cycle తీసుకుంటే ఇప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు పనికిరాదు కదా, బాబు ఇప్పుడే పెరుగుతున్నారు బాగా అనేసి పెద్ద తీసుకున్నాము. కాకపోతే బాబు బ్యాలెన్స్ పట్టుకోలేకున్నాడు. ఇంక cycle కూడా ఇక్కడ లేదు, అమ్మ వాళ్ళ ఊరిచ్చి పంపించామన్నమాట. అక్కడైతే ఇంకా విలేజ్లో బాగా తొక్కడానికి ఉంటుంది కదా అనేసి తమ్ముడు ఉన్నాడు నేర్పిస్తాడు ఇంకా అని ఊరిచ్చి పంపించాను. పిల్లలు కూడా ఊరు వెళ్ళారు, ప్రజెంట్ ఇప్పుడు లేరు ఇంట్లో కూడా. ఇదిగోండి వాళ్ళ cycle చూసుకొని మురిసిపోవడమే సరిపోయిందనమాట. పూజ కూడా వాళ్ళే చేసేసుకున్నారు ఇద్దరు. ఫ్రైడే రోజు cycle ఇంటికి వచ్చేసిందనమాట. బాబు వాళ్ళ డాడీ ఇద్దరు సెలక్షన్ చేసుకొని తెచ్చుకున్నారు. cycle మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఈ టైర్స్ కూడా హెవీ బరువు ఉన్నాయన్నమాట, అసలు వెయిట్ పట్టుకోలేకున్నాడు. ఇంకా సాటర్డే రోజు నేను ఈవినింగ్ వెళ్ళాను అనమాట, లాస్ట్ సాటర్డే. ఆ రోజు ఊరు వెళ్ళిన తర్వాత ఈవినింగ్ టైంలో అనమాట. అమ్మ వచ్చేసి చెల్లి కొడుక్కి పాపకి ఇద్దరికి స్నానం చేపిస్తుంది. అప్పుడే వెళ్ళాను నేను. వెళ్ళేసరికి 6:30 ఆ టైం అయిందనమాట. పిల్లలిద్దరికి అమ్మ స్నానం చేపిస్తుంది. చిన్నపిల్లలకి ఇలాగే చేపిస్తారు కదా, కాళ్ళ మీద పడుకోబెట్టేసుకొని. అమ్మనే నాకు కూడా వస్తుంది, ఇంకా అమ్మనే చేపిస్తుంది అనమాట. నేను జస్ట్ అప్పుడే వెళ్ళాను అంతే. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వచ్చేసాను రిటర్న్ వెంటనే. ఇంకా మళ్ళీ ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు అనేసి 1 డే కూడా ఉండలేదన్నమాట, కనీసం హాఫ్ డే కూడా ఉండలేదు. ఈవినింగ్ 6:30కి వెళ్ళి వెళ్ళాను. వెళ్ళి నెక్స్ట్ డే ఇంకా 11 కంతా మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట. ఇంక ఇదిగోండి బయట ఆరు బయట కూర్చొని బాగా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా పూల చెట్లు పువ్వులు ఏం లేవు ప్రజెంట్, కనకాంబరాలు కొన్ని వరకే ఉన్నాయి. ఇంకా ఫుల్ గాలి ఉండే అనమాట, చాలా బాగుంటుంది. ఎంతైనా అంతే కదా, పల్లెటూరు అంటే చాలా బాగుంటుంది. చిన్న క్లిప్ అయితే వీడియో తీసాను అంతే, ఎక్కువేం తీయలేదు. ఇంకా మళ్ళీ వెళ్తాను, ఈసారి వెళ్ళి 1 వీక్ కానీ ఉంటాను అనమాట. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడు కొన్ని వ్లాగ్స్ షూట్ చేసుకుంటాను. ఇంకా ఈ నెల లాస్ట్లో వెళ్దాము అనుకుంటున్నాను. స్కూల్ ఓపెన్ చేసే టైంకి అంతా రావచ్చు అనేసి. ముందే వెళ్ళానంటే మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది, హాలిడేస్ ఉన్నాయి కదా అని. ఇంకా పదే పదే ఎందుకులే మళ్ళీ మా ఆయనకి ఇబ్బంది కదా అని వెళ్ళట్లేదు. మా ఆయన వెళ్ళి ఉండి రాపో ఒక వారం 10 రోజులు అంటున్నాడు, కానీ ఇంకా తనను వదిలిపెట్టి వెళ్తే ఇంట్లో ఫుడ్కి ఇబ్బంది అనేసి వెళ్ళట్లేదు అనమాట. ఇంక ఈ నెల లాస్ట్లో అలా వెళ్ళేసి వచ్చి స్కూల్ ఓపెన్ చేసే ముందు 1 or 2 days ముందు వచ్చేస్తాను, సరిపోతుంది. ఒక 10 డేస్ ఉన్నట్టు ఉంటుంది. ఇంక ఇది ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఒక 4 డేస్ తర్వాత అనమాట. పిల్లలు లేరు, ఊరు వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వస్తే నేను మా ఆయన కదా ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బొరుగులు నానబెట్టేసుకొని, పిల్లలు లేకుంటే ఏం చేసినా అయిపోవట్లేదు అనమాట. ఇంకేం కూడా చేసుకోవట్లేదు, జస్ట్ ఏదో ఉన్న తినడం వండుకోవడం అంతవరకే అనమాట. పిల్లలు లేకుంటే ఇంట్లో ఫుల్ బోరింగ్ ఉంటే రచ్చ రచ్చ ఉంటుంది, లేదంటే ఇలా ఉంటుంది అనమాట. పిల్లలు ఉంటేనే నాకు బాగుంటుంది, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తాను అనమాట. ఆడుకోవడం, కొట్టుకోవడం, ఏడిపించడం ఇలా ఉంటుంది. ఇంకా ముందు రోజు నైట్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా 2 ఎగ్స్ అలానే తీసి పెట్టేశాను, ఇంకేం వాడట్లేదు అనమాట, పక్కన పెట్టేసాను అవి. ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, పిల్లలు లేక ఇంట్లో ఎక్కడ ఉన్నవి అక్కడ నీట్గా అలానే ఉన్నాయి అనమాట. పిల్లలు ఉంటే ఉన్న చోట అసలు ఏది ఒక వస్తువు ఉండదు. ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ, ఇవి పీకడం అవి పీకడం, ఎక్కడ పడితే అక్కడ పడేయడం, రోజుకు ఎన్నిసార్లు కసు కొట్టాల్సి వచ్చేది అనమాట. పిల్లలు లేకపోయేసరికి వేటి ప్లేస్లో అవి ఉన్నాయి. ఇంకా వాటర్ బాటిల్స్ కడిగి నీళ్ళు పట్టేద్దామని అన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట టీపాయ్ మీద. పిల్లలు ఉంటే మా పాప కానీ బాబు కానీ వాళ్ళే బాటిల్స్ కడిగేసి వాటర్ పట్టి పెట్టేవాళ్ళు. కూలర్కి వచ్చేసి బాబు నీళ్ళు పట్టేవాడు అనమాట. పిల్లలు లేనందుకు వాటర్ బాటిల్స్ వాటర్ పట్టేది నా పని, కూలర్కి నీళ్ళు పట్టడం మా ఆయన పని అన్నట్టు అయిందనమాట. ఏసీ కూడా ఇంకా సర్వీస్ చేయించడానికి ఇచ్చేసాము, గ్యాస్ అయిపోయింది అన్నారనమాట. ఇంకా కూలర్ పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ ఏసీ వాడేస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వాడకపోతే ఇంకా పూర్తి చెడిపోతుందేమో అనేసి దాన్ని ఈరోజు ఓపెన్ చేయించామన్నమాట. ఎండలు మామూలుగా లేవన్నమాట. నంద్యాల హైయెస్ట్ ఎండలు ఉన్నాయంట, విపరీతమైన ఎండలు అనమాట. అస్సలు వేడి తట్టుకోలేకపోతున్నాము. కూలర్ ఉన్నా కూడా ఆ వేడిని అసలు ఆగలేకపోతుందన్నమాట. అంత విపరీతంగా ఎండలు ఉన్నాయి.